Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. Nepal యాత్రకైతే వచ్చేసాం కదండి. గోరఖ్పూర్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి నేపాల్ ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంటర్ అయ్యేటప్పుడు మనం చెక్ చేస్తారు. మన ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి రెండు కూడా చెక్ చేస్తారు. మాకు ప్రాజెక్ట్ తరపున ఐడి కార్డ్స్ ఇచ్చారండి. ఐడి కార్డు అలాగే ఆధార్ కార్డు రెండు కూడా చెక్ చేశారు బోర్డర్లో. అది మన ఇండియాకి నేపాల్కి బోర్డర్ అనమాట. నేపాల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ గోరఖ్పూర్ నుంచి 5:30కైతే బయలుదేరామండి. ఈ ప్లేస్కి రావడానికైతే మాకు 11, 11:30 ఆ టైం అయింది. మధ్యలో ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ టిఫిన్కి అయితే ఆగాము. టిఫిన్కి అయితే ఆగామండి. తర్వాత కంటిన్యూగా మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైంకి అయితే ఆగి అక్కడ అందరూ కూడా మన సిమ్లు అయితే పనిచేయవండి. ఇంకా నేపాల్లోకి వెళ్ళిన తర్వాత మన ఫోన్లు కాంటాక్ట్స్ ఏం రావన్నమాట. అయితే అక్కడి నుంచి మేము ఒక సిమ్ అయితే కొనుక్కున్నాము. నేపాల్ సిమ్ ఒకటి తీసుకొని మా ఫోన్లో వేసేసుకుంటే 400 రూపీస్ పెట్టి తీసుకున్నానండి నేను. తీసుకుంటే మనకి నెట్ కూడా అన్లిమిటెడ్ నెట్ కూడా వస్తుంది అనమాట. కాకపోతే ఓన్లీ వాట్సాప్ కాల్సే వాడామండి. లేదంటే మళ్ళీ మామూలు కాల్స్ చేస్తే కాస్ట్ ఎక్కువ పడుతుందని ఓన్లీ వాట్సాప్ కాల్సే చేసాము. అదే మంది హాట్స్పాట్ ఆన్ చేసుకొని మా ఫ్రెండ్స్ అందరు కూడా మేము అదే యూస్ చేసుకున్నాము. 4 మెంబర్స్ కూడా ఒక 400 రూపీస్ పెట్టి వేయించుకున్నాం అనమాట. మనం గోరఖ్పూర్ నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి దేవఘాట్కి వెళ్ళిన దాకా కూడా దారంతా కూడా ఘాట్ రోడ్లేనండి. వెళుతున్న కొద్దీ కూడా మనం ఎత్తులోకే వెళ్తూ ఉన్నాం అనమాట. ముక్తినాథ్ వెళ్ళేదాకా కూడా మాకైతే అట్లనే అనిపించింది జర్నీ. ఎంతసేపటికి ఘాట్ రోడ్లు, అసలు ఈ రోడ్డు కూడా ప్రయాణం కూడా చాలా కష్టంగానే ఉందన్నమాట. రోడ్డు అయితే సరిగా లేవు. నైట్కి అయితే దేవఘాట్కి అయితే చేరుకున్నామండి. చూడండి, మీరు చూస్తుంది అయితే దేవఘాట్ అయితే చేరుకున్నాం అనమాట మేము. అక్కడ మాకు కామన్ హాల్స్ అయితే ఇచ్చేసారండి. ఇది కామన్ హాల్స్ అనమాట. 500 మందికి కూడా కామన్ హాల్ ఇచ్చారు. మా గురువుగారు వాళ్ళు కూడా వచ్చేసారండి. వాసు గారు అలాగే ఆనంద తీర్థాచార్య గారు కూడా నైట్కి అయితే దేవగఢ్కి చేరుకున్నారనమాట. అందరూ లగేజ్ పెట్టుకొని 3 స్టేర్స్ అయితే ఉన్నాయన్నమాట. హాళ్ళు, రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వాష్రూమ్స్ అంతా బాగున్నాయండి. అయితే మాకైతే మేము 10 మంది ఉన్నాం కదా, మాకు ఒక రూమ్ అయితే దొరికింది. అంటే ఎవరు అవకాశాన్ని బట్టి వాళ్ళు వెళ్ళి మనమే సెట్ చేసేసుకోవచ్చు. వాళ్ళు వచ్చి ఈ ప్లేస్ అని ఏం చెప్పలేదు. ఈ హాల్ దగ్గర అయితే మేమే వెళ్ళిపోయాము. ఒక రూమ్ ఉంది, 10 మంది, ఒక 4 బెడ్స్ ఉన్నాయి. మిగతా ఒక ఇద్దరం అయితేనేమో కింద పడుకున్నామండి. బాగానే జరిగింది అంత మటుకు. చూడండి, తెల్లవారిన తర్వాత మా గురువుగారు వస్తారు. దానికి ముందు గణేష్ గారు గురువుగారి పాటతో బిగిన్ చేశారనమాట.
ಗುರು ಪುರಂದರ ದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ, ಗುರು ಪುರಂದರ దాసరే ನಿಮ್ಮ చరణ కమలవ నంబిದೆ.
అంటూ గురువుగారి పాటతో బిగించేసండి. తర్వాత భాగ్యద లక్ష్మీ బారమ్మ నమ్మమ్మ నీ సౌభాగ్య లక్ష్మీ బారమ్మ, అలా రంగబారో పాండురంగబారో అంటూ అలాగా ఒక 5-6 సంకీర్తనలు అయితే చేశారు. తర్వాత గురువుగారు కూడా వచ్చారండి. గురువుగారు అలాగే మన వాసు గారు అందరూ కూడా వచ్చి గురువుగారు అసలు మన దేవఘాట్లో ఉన్న గండకీ నది గురి విశిష్టత గురించి అయితే అందరికీ వివరించారు. చక్కగా సంకల్పం అది చెప్పించారు అందరికీ కూడా. అందరూ కూడా గురువుగారు స్నానం చేసిన తర్వాత మాత్రమే స్నానాలు చేయండి అని కూడా అందరికీ చెప్పారు. అందరం కూడా చక్కగా పాటలు పాడుకుంటూ గోవిందనామ స్మరణ చేస్తూ చాలా బాగా ఒక గంట ఎలా గడిచిపోయిందో అన్నట్లుగా సంకీర్తనలతో మునిగిపోయామన్నమాట నది ఒడ్డున. చాలా బాగా జరిగిందండి ఇక్కడ. చూడండి, పెద్దవాళ్ళు కూడా అందరూ చక్కగా నామ సంకీర్తనలు చేస్తూ ఉన్నారు. చాలా బాగా అయితే జరిగింది. తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోయామండి అందరం కూడా. గురువుగారు వాళ్ళు నది అవతల పక్క బోట్లోకి వెళ్ళి అక్కడ అయితే ఘాటు దగ్గర అయితే స్నానాలు అయితే ఆచరించారండి. అలాగే మేము కూడా కొంతమంది అయితే బోట్ ఎక్కి అటు పక్కకు వెళ్ళి నది స్నానం అయితే చేసాము. అక్కడ కూడా మాకు అరుణమ్మ గారు సంకల్పం అయితే చేశారు. చక్కగా సంకల్పం చెప్పుకొని స్నానాలు అయితే చేశారు. అందరం కూడా చేశాము. అలాగే కొంతమందికి అయితే సాలగ్రామాలు అయితే దొరికినాయండి. నదిలో కొంతమందికి సాలగ్రామాలు అయితే దొరికినాయి. అవి వచ్చేసరికి నాకు తెలిసి గూడూరు వాళ్ళకి, అలాగే ఇంకొకరిద్దరు చెప్పుకుంటేనే నాకు సాలగ్రామం దొరికిందని చెప్తుంటే చూశాను, విన్నాను. కొంతమందికి అవి మన విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి సాలగ్రామం దొరికితే చాలా అదృష్టంగా భావించారు. మాకైతే దొరకలేదండి. కాకపోతే మేము అక్కడ ఉన్నవే చిన్న చిన్న రాళ్ళు తీసుకొచ్చాము. ఇంకా అవే సాలగ్రామాలు అనే ఉద్దేశంతో తీసుకొచ్చుకున్నాము. మాతో పాటు మా వెంట తీసుకొచ్చుకున్నాము. మా ఇంట్లో కూడా పెట్టుకోవడానికి గుర్తుగా ఉంటుంది కదా అనేసి తీసుకొచ్చుకున్నాము. ఎవరివైనా వెళ్తే కనుక గండకి నదిలో సాలగ్రామాలు అయితే తెచ్చుకోండి దొరికితే కనుక. అక్కడ కొంతమంది విడిగా కూడా పెట్టి అమ్ముతున్నారు. అక్కడ చెప్పడం అయితేనేమో అమ్మవండి అంటున్నారు, కానీ వాళ్ళు అమ్ముతున్నారు సాలగ్రామాలు. 200, 300 అలా తీసుకొని అయితే ఇస్తున్నారండి మనకి. అక్కడ చూడండి, గురువుగారు వచ్చేసారు. గురువుగారు ప్రవచనం చెప్పడం కూడా అయిపోయిందండి నది గురించి. మీరు చూసే వీడియో చూస్తున్నారు కదా, అది ప్రవచనం అయిపోయిన తర్వాతనే అన్నమాట. చక్కగా ఇప్పుడు నది అవతల పక్క వెళ్ళే మార్గంలో అనమాట మీకు చూపిస్తున్న వీడియో అయితే నేను.
బోట్లో అటుపక్కకు వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి వచ్చేసాం అటుపక్క. మేమున్నదైతే అటుపక్క. బోట్లోంచి యువతల పక్కకు వచ్చిన తర్వాత అనమాట అండి మీకు చూపిస్తున్న వీడియో అయితే. చూడండి, సాలగ్రామాలు కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి సాలగ్రామాలు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. మేము ఇలా చక్కగా అన్నీ చూస్తూ నది స్నానం చేసి వెళ్ళేసరికి మా బస్సులో అందరూ కూడా, మేము గురువుగారు వెంట ఉన్నామండి, అందువల్ల మాకు లేట్ అయిపోయింది. చక్కగా స్నానాలు చేసి వెళ్ళిపోయాము. అక్కడి నుంచి మేము బస్సులో బయలుదేరామండి. ఆ రోజు భోజనం వచ్చేసరికి మాకు వెజిటబుల్ బిర్యానీ, కుర్మా ఎవరి వాళ్ళు ప్యాకింగ్ చేసి ఇచ్చేసారండి. మీరు చూస్తుంది రోప్ వే దగ్గరకు వచ్చామన్నమాట. దేవఘాట్ నుంచి మనోకామనా దేవి టెంపుల్కి వెళ్ళటానికి అయితే రోప్ వే అయితే ఎక్కడానికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, రోప్ వే 10 మినిట్స్ ఉంటుంది పడుతుందండి రోప్ వేలో మనకి జర్నీ. మన ఇండియన్ కరెన్సీ వచ్చేసరికి 620 రూపాయలు కట్టామండి. మామూలుగా వాళ్ళ నేపాల్ మనీ వచ్చేసరికి 1000 రూపీస్ పడుతుంది. 10 నిమిషాలు పడుతుంది. చాలా హైట్లోకి వెళ్తాము. చాలా బాగుందన్నమాట జర్నీ కూడా. దాంట్లో ఒక 4 మెంబర్స్ నుంచి 5 మెంబర్స్, 6 మెంబర్స్ అలా కూర్చోబెడుతున్నారు దాంట్లో. చాలా బాగుంది ఆ జర్నీ కూడా. అయితే దేవఘాట్ నుంచి మనోకామనా దేవి పైకి వెళ్ళేసరికి చాలా చలి అనిపించింది మాకైతే. ఆఫ్టర్నూన్ కూడా మధ్యాహ్నం 12:30 1 గంట దగ్గర నుంచి చలిగా ఉందండి బాగా. ఇంకా సాయంత్రం మేమైతే పైన ఇదిగోండి చూడండి వచ్చేసాము అమ్మవారి టెంపుల్. అదేనండి అమ్మవారి టెంపుల్, మనోకామనాదేవి శక్తిపీఠం అండి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరు. మేము వెళ్ళేసరికి బాగా జనం ఉన్నారు. దర్శనానికి అయితే గట్టిగా ఒక 1 అవర్ 1.5 అవర్ పట్టింది. అంటే ఈ దర్శనం ఆపి ఉన్నారండి, అప్పుడు దర్శనం ఆపారు. కానీ అమ్మవారికి నేను వీడియో తీయడానికి కుదరలేదు కానివ్వండి, మధ్యాహ్నం టైంలో అమ్మవారికి ఒక పెద్ద దున్నపోతునైతే బలిచ్చారండి. అమ్మవారికి బలిచ్చి వెంటనే దాన్ని తీసేసి గుడంతా శుభ్రం చేసేసారు. మళ్ళీ బయటే బలిచ్చారండి. చక్కగా అయిపోగానే ఆ కార్యక్రమం అదంతా అయిపోయేదాకా ఒక 1 అవర్ దర్శనం అయితే ఆపేశారు. తర్వాత దర్శనానికి అయితే వదిలారనమాట. చక్కగా మేము దర్శనానికి వెళ్ళే టైంలో లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటూ కూడా మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం అయితే చేసుకొని వచ్చిన తర్వాత గుడి ముందు ఇలా ఫొటోస్ అయితే దిగాము. అసలు అక్కడ చాలా పావురాళ్ళు అయితే ఉన్నాయండి. నేపాల్ అంతా కూడా ఏ గుడి దగ్గరికి వెళ్ళినా కూడా పావురాళ్ళు అయితే బాగా కనిపిస్తున్నాయి అన్నమాట.
చూడండి అమ్మవారి గుడి అయితే. ఇంకా మధ్యాహ్నం మేము సాయంత్రం 4:30 5 అయిపోయిందనమాట. మళ్ళీ రోప్ వే ఎక్కేటప్పటికి అప్పటికి బాగా చలి అనిపించేసింది. మేమే స్వెటర్లు కూడా తెచ్చుకోలేదు, బస్సులో వదిలేసి వచ్చామన్నమాట. కొబ్బరికాయ చూడండి ఎలా కొడుతున్నారో. కొబ్బరికాయ అయితే దాంట్లో పెట్టి అలా కొట్టడం అనమాట. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు తెలిసినంతగా నేను చూసిన దాంట్లో మీకు వివరించి అయితే చెప్తున్నానండి. ఎవరికైనా నచ్చితే ఓకే, నచ్చకపోయినా తెలీదు అనుకోండి, ఓకేనా? బాయ్ మరి.